సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో ఉండగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై విజయవాడలోని అజిత్ నగర్ ప్రచార సభలో గులకరాయితో దాడి చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వేముల సతీష్ కు ఇవాళ బెయిల్ లభించింది. గత 45 రోజులుగా నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న వేముల సతీష్ కు కొన్ని షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేశారు. సతీష్ కు కోర్టు ఇచ్చిన బెయిల్ పత్రాలను జైలు అధికారులకు సమర్పించారు. ఈ సందర్భంగా సతీష్ కేసులో డిఫెన్స్ లాయర్ సలీం పాలకపక్షం పోలీసులపైన సంచలన ఆరోపణలు చేశారు.
ఈ సందర్భంగా సతీష్ కేసులో డిఫెన్స్ లాయర్ సలీం పాలకపక్షం పోలీసులపైన సంచలన ఆరోపణలు చేశారు. కోడికత్తి తరహాలోనే ఈ కేసులో దీర్ఘకాలం సతీష్ని జైల్లో ఉంచాలని పోలీసులు ప్రయత్నం చేశారంటూ ఆయన అన్నారు. ఇదే సమయంలో కేసులో టీడీపీ నాయకులు బోండా ఉమాను ఇరికించే ప్రయత్నం చేశారని ఆరోపించారు. సతీష్కు బెయిల్ రాకుండా పలుమార్లు పోలీసులు కోర్టులో పిటిషన్లు వేశారని, వాటిని కోర్టు కొట్టివేసిందని లాయర్ సలీం చెప్పారు. ప్రచార సభలో ఉన్న జగన్ను సతీష్ గులకరాయితో దాడి చేసినట్టు ఎలాంటి ఆధారాలు పోలీసులు కోర్టుకు చూపలేకపోయారని సలీం అన్నారు. ఏప్రిల్ 14వ తేదీన సతీష్ పుట్టినరోజు సందర్భంగా జరుపుకున్న వేడుకలపై అనుమానం మినహా మరే ఆధారం పోలీసులు కోర్టుకు చూపలేకపోయారని లాయర్ సలీం చెప్పారు. కోడికత్తి కేసు తరహాలోనే ఈ కేసును సాగతీయాలని పోలీసులు ప్రయత్నిస్తే సతీష్కు న్యాయం జరిగేలా దీర్ఘకాలంగా ఆయన ఈ కేసును వాదిస్తానని ఆయన చెప్పారు. ఈ కేసులో తమ బిడ్డ సతీష్కి ఎలాంటి ప్రమేయం లేదని తల్లిదండ్రులు చెబుతున్నారు. 45 రోజుల తర్వాత సతీష్కు బెయిల్ రావడంతో అతన్ని తీసుకెళ్లేందుకు తండ్రి దుర్గారావు, అతని తల్లి నెల్లూరు సెంట్రల్ జైలు వద్దకు వచ్చారు. ఈ సందర్భంగా డిఫెన్స్ లాయర్ సలీంతో కలిసి మీడియాతో మాట్లాడారు. తమ బిడ్డకు ఎలాంటి దురలవాట్లు లేవని, తమ గూడెం ఆర్చి వద్ద పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారని, అన్యాయంగా తమ బిడ్డను కేసులో ఇరికించారని తల్లిదండ్రులు వాపోయారు.
నా పేరు వేముల సతీష్ కుమార్. మేము ఆ రోజు సింగ్నగర్ ఫ్లైఓవర్ దిగంగానే అక్కడ సీఎం చూసి వెళ్ళిపోయాము. మేము ఆ స్కూల్ దగ్గర అయితే లేము,
హ్మ్.
స్కూల్ దగ్గర అయితే లేము మేము. మీరే గారు కొట్టింది అది ఇది అని బెదిరించి పోలీసు వాళ్ళు నైట్ 11ంటికి మా అమ్మ మా అందరినీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో భయపెట్టారు.
హ్మ్.
మా ఫ్రెండ్స్ని నన్ను అందరినీ తీసుకెళ్ళి.
ఇప్పుడు నువ్వు రాయితో ఆయన్ని కొట్టావా?
మేమెందుకు కొడతాం సార్, మేమైతే కొట్టలే.
ఆ! హ్మ్.
మేము ఆ రోజు పనికి వెళ్ళి వచ్చాం, బయలుదేరి పనికి.
ఆ!
మేమైతే కొట్టలే.
అంటే మీరు ఉన్నావా?
అసలు నేను లేను కూడా లేను సార్. ముఖ్యంగా
ఆ! ఇప్పుడు ఏ పోలీసులు తీసుకెళ్ళి ఏం చెప్పారమ్మా? ఏమన్నారు నిన్ను?
నిన్నైతే అటు 100 అడుగుల రోడ్డు వైపు చీకటికొండ రోడ్లోకి తీసుకెళ్ళి కారులో సార్ వాళ్ళు కూర్చోబెట్టి గన్లు అవి పెట్టించి పోయి బెదిరించిండ్రు.
హ్మ్. హ్మ్.
కేసు ఒప్పుకో.
అంటే ఎవరైనా పార్టీ వాళ్ళు చేయమని చెప్పినారని చెప్పమని అడిగారా?
ఒకసారి త్రిబుల్ స్టార్ సార్ అయితే 2 లక్షలు ఇస్తాం కేసు ఒప్పుకో అని భయపెట్టించారు.
ఆ.
ఎవరు ఆయన పేరేంది?
పేరు తెలియదు.
నేను కొట్టలేదు, నువ్వు ఇన్ని రోజులు నువ్వు జైల్లో ఉన్నావు, దీని మీద ఎలాంటి న్యాయం కావాలంటే అంటే నీకేమన్నా మళ్ళీ ఇప్పుడు భయం ఏమైనా ఉందా?
నేను తప్పు చేయలేదు, నేను కొట్టలేదు.
మళ్ళీ వాళ్ళు ఏమైనా పోలీసులు వచ్చి నీ మీద ఏదైనా చెప్పు
భయం.
చెప్పు చెప్పు.
చెప్పు.
పోలీసు వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఏమైనా భయపెడతారేమో అని భయం. కేసు ఒప్పుకో డబ్బులు ఇస్తాం, లేకపోతే కొడతాం చంపేస్తాం అని భయపెట్టారు.
ఆ రోజు పార్టీ చేసుకున్నావు అంటే నువ్వు.
పార్టీ ఏం చేసుకోవాలి, నా బర్త్డే అయితే కేక్ కటింగ్ చేసుకున్నాం, దానివల్ల నన్ను ఎత్తుకు పోలీసులు.
దానివల్ల దొరికిపోయాడు.